హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు ఒక మంచి స్వీట్ డిష్తో మేము ముందుకు వచ్చానండి. ఇది రవ్వ లడ్డు. ఈజీగా అసలు ఎప్పుడు చెయ్యని వారు కూడా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చండి. అది ఎలాగో చూసేద్దామా. చూడండి, నేను బళ్ళారి కొబ్బరి తీసుకున్నాను. మాకు సాదా కొబ్బరి దొరకదండి మహారాష్ట్ర అంటే సోలాపూర్లో. అందుకని నేను బళ్ళారి కొబ్బరి పౌడర్ తీసుకున్నాను. కొబ్బరి మిక్సీ బట్టి పౌడర్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక గ్లాసు బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఈ బొంబాయి రవ్వ కాస్త సన్నగా ఉంటుంది. అలాగే ఒక గ్లాసు పంచదార తీసుకున్నానండి. కానీ అంత పట్టదు, పావుదొక్క గ్లాసు. తక్కువ స్వీట్ తినాలనుకున్న వారు హాఫ్ గ్లాస్ కంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. కొంచెం స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వారు ముప్పావు గ్లాస్ వేసుకోండి. రవ్వ మంచిగా వేయించుకోవాలండి. ఇందులో కొంచెం సారపప్పు వేసాను నేను. ఇలా సన్న మంటకు వేయించుకోవాలి. ఇందులో కాస్త నెయ్యి పోసుకొని వేయించుకుంటే స్మెల్ బాగుంటుందండి. నెయ్యి మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నెయ్యి ప్లేస్లో మీరు ఆయిల్ అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఆయిల్ లేకున్నా కూడా వచ్చేస్తుందండి ఈ రవ్వ లడ్డు, అంత ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. అయితే కొంచెం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. కాస్త కలర్ పచ్చివాసన పోయేదాకా వేపించుకుంటే సరిపోద్ది. వేగిన స్మెల్ మనకు చాలా మంచిగా గుమగుమలాడుతూ స్మెల్ వస్తుందండి. రవ్వ మంచిగా వేగిన తర్వాత అలా వేయించుకోవాలి. అలాగే ఇందులో కొంచెము బాదం ముక్కలు కూడా కట్ చేసి వేద్దాము. తర్వాత కొంచెము కడాయి పెద్దది తీసుకోవాలండి. నేను రవ్వ వేయించడానికి ఇది తీసుకుంటున్నాను, కానీ రవ్వ లడ్డు కట్టడానికి వేరేది తీసుకుంటాను. బాదం ముక్కలు వేసానండి. మన ఇష్టం అండి, ఇదైనా కూడా చారోలి అయినా బాదం అయినా కిస్మిస్ అయినా ఏమైనా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలన్నా ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కావాలంటే ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు, లేదంటే మొత్తానికి డ్రై ఫ్రూట్సే లేకుండా కూడా చేసేసుకోవచ్చు అన్నమాట. అయితే ఈ కొబ్బరి తురుము చూడండి, వేసి ఎక్కువసేపు వేయించద్దండి, ఒక 2 మినిట్స్ అలా వేయించేస్తే సరిపోద్ది. కొబ్బరి తురుము షాప్లో కూడా దొరుకుద్దండి, అది వేసినా చాలా బాగుంటుంది. ఇలా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అసలు కొబ్బరి వేయకుండా కూడా చేసేసుకోవచ్చు, మన ఇష్టం అండి ఎలా చేసుకోవాలన్నా. అయితే పంచదార మాత్రము నేను ముప్పావు కప్పు వేస్తున్నానండి. ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాను కదా, సన్నం బొంబాయి రవ్వ తీసుకోవాలండి, దొడ్డు తీసుకోకూడదు. ఒక గ్లాసు రవ్వకు ముప్పావు గ్లాసు పంచదార పొడి వేసానండి. మిక్సర్ బట్టి పెట్టుకున్నాను. అలాగే ఇలాచి పౌడర్ కూడా కాస్త వేసుకోవాలి ఇందులో. ఇది స్టవ్ పై నుంచి దించిన తర్వాత వేయాలండి పంచదార పొడి.
వేసేసి ఇలాచీ పౌడర్ ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇలాచీ మంచిగా పౌడర్ కావాలంటే పంచదారలో వేసి ఇలాచీలు మిక్సీ పట్టుకుంటే మెత్తగా పౌడర్ అవుద్దండి ఇలాచీ పౌడర్. ఇది ఒక టిప్పు. వేరే దాంట్లోకి మార్చుకుంటున్నాను. ఇందులో ఒక స్పూను పాలు లేదంటే 2 స్పూన్లు, నాకు తెలుసండి. ఇందులో ఒక 2 స్పూన్లన్నర పాలు పడతాయి. ఒకటేసారి వేసేస్తున్నాను నేను. మీరైతే కొంచెం కొంచెం చూసి వేసుకోండి, ఎందుకంటే ఎప్పటికీ చేస్తుంటాం కదా, ఆ అలవాటుతోటి నేను ఈ రవ్వకు ఇంత అని నాకు తెలిసింది కాబట్టి నేను వేసుకుంటున్నాను. కొత్తగా చేసేవారైతే కొంచెం చూసి వేసుకోండి, తెలిసిన వారైతే ఎప్పటికీ తెలిసినలాగే వేసుకుంటారు కదండి. చూడండి, చేతులు ఎర్రగా అయిపోయాయి అలా కలిపేసరికి. 2 స్పూన్లన్నర పాలు వేసాను. వేసి ఒకసారి కలిపేసి లడ్డు కట్టేసుకుంటే ఈజీగా వస్తుందండి. ఒక 5 మినిట్ గాలికి పెట్టుకుంటే సరిపోద్ది, ఎందుకంటే పాలు వేసాం కదా. అది లడ్డు ఒడిసేదాకా మెత్తగా ఉంటాయండి. ఇప్పుడే చేసామా అన్నంత ఫ్రెష్గా ఉంటాయి లడ్డూలు. మీరు ఇలా ట్రై చేసి చూడండి. నేను కాస్త పెద్దగానే కడతానండి లడ్డూలు. మీరు కావాల్సిన సైజులో కట్టుకోండి. చిన్నగా అయితే చిన్నగా, పెద్దగా అయితే పెద్దగా, మీ ఇష్టము. ఈజీగా కట్టుకుపోతుందండి లడ్డు. అసలు లడ్డు కట్టుకుపోదు అన్న విషయమే లేదండి. మొత్తం రవ అయిపోయేదాకా ఈజీగానే వచ్చేస్తుందండి. మనం పంచదార పౌడరును సన్నం రవ్వ తీసుకోవడం వల్ల తొందరగా బైండింగ్ అయిపోద్దండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అన్ని లడ్డూలు ఇలానే చేసుకుంటాను. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. లడ్డూలు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చెప్పండి ప్లీజ్. కామెంట్లో పెట్టండి, ఎందుకంటే మీరు ఎలా చేస్తుండ్రు, మరి నా వంటలు మీకు నచ్చుతున్నాయా లేదా అని నేను కూడా తెలుసుకోవాలనుకుంటున్నానండి. కొంచెం నా భాష వేరే ఉంటుందండి, ఎందుకంటే అక్కడ తెలంగాణ నుంచి సోలాపూర్ ఇక్కడ ఉండబట్టి బాగా రోజులు అవుతుంది. కొంచెం వేరే అనిపిస్తుంది మీకు, అర్థం చేసుకోండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.